మేము అయిపోయి ఎలక్షన్ అయిపోయింది కాబట్టి జనాలు.
మనమందరూ ఇలాగే పాలు పంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ప్రసాద్ రెడ్డి రెండు మాటలు మాట్లాడు.
ఈనాటి కార్యక్రమానికి మన ప్రియతమ ఎమ్మెల్యే వెంకటేగౌడ గారికి, అదేవిధంగా మన మండల కన్వీనర్ మన డాక్టర్ చంద్రశేఖర్ రెడ్డి గారికి, సంపల్లి బాబన్న, వైఎస్ఆర్సిపి కార్యకర్తలకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన రాబో నాలుగో తేదీ కౌంటింగ్ లో కూడా మనకు ఎమ్మెల్యేగా వెంకటేగౌడ్ గారు మళ్ళా గెలుస్తాడని సభాముఖంగా శబ్దం చేసి చెప్తున్నాను. అంతేకాదు, నేను ముగిస్తున్నాను.
ఇంకెవరు నా సభను ఉద్దేశించి మాట్లాడే వాళ్ళు ఉన్నారప్ప?
ఎన్నికల తర్వాత దాదాపు పది రోజుల తర్వాత పెద్దపంజాణి మండలంలో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులందరితో కలవడానికి ఎంతో సంతోషంగా మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని జరిగినటువంటి ఎన్నికల గురించి మనం మాట్లాడుకొని ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎన్ని కుయుత్తులు పన్నినా, ఎవరు ఎన్ని గంతులు ఎగరేసినా నాలుగో తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా హ్యాట్రిక్ కట్టబడటానికి పనికిరాదు, గుర్తుపెట్టుకోండి.
ఎందుకంటే ఒకరేమో ఎలక్షన్ ముందర పంజాబీ తెలుగుదేశానికి పదివేల మెజార్టీ అన్నారు, ఎలక్షన్ నాటికే ఐదు వేలన్నా వస్తుంది అన్నారు. ఎలక్షన్ అయిపోయినాక ఒక వెయ్యి అట్లా ఇట్లా ఉంటుంది అంటా ఉన్నారు. అంటే దాని అర్థం ఏమై మీకంతా ఏమర్థమైంది? ఇప్పుడు
డిపాజిట్ రాదు.
ఫ్యాన్ గాలి ఫ్యాన్ స్పీడ్గా తిరుగుతూ ఉంది, ఆ గాలిలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు అని అర్థమవుతా ఉంది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రజలతో మమేకమై ఏదైతే వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, నాయకులు మీరందరూ ఏది చెప్తే దాన్ని అంతా కూడా గ్రామ స్థాయిలో అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వచ్చాం. అదేవిధంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఈ రానున్న ఐదు సంవత్సరాల్లో మళ్ళీ నేను మీతో ఇదే రకంగా కలిసి ఉంటానని కూడా మీకు మాటిస్తా గుర్తుపెట్టుకోండి. ఏది ఏమైనా ఎవరు ఎన్ని చెప్పినా పెద్దపంజాణి మండలంలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు నా కుటుంబ సభ్యుడే గుర్తుపెట్టుకోండి. ఎవరు ఎన్ని చెప్పినా కూడా మీరు పట్టించుకోవద్దండి. మీకు గతంలో కూడా నేను ఎప్పుడో చెప్పాను, మీకు మీకు అక్కడ ఏదైనా సమస్యలు ఉన్నాయి, మీకు ఏ సమస్య ఉన్నా నేను ఒక అన్నదమ్ముడుగా మీతో ఉంటాను, ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. మీకు ఏం కావాలన్నా చేసి పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటాను. దానికి మీరు ఎప్పుడు కూడా వెనకడుగు వేయద్దండి. ఏమవుతుందో ఏమనుకుంటాడో అనేది ఎప్పుడు కూడా మీరు మనసులో పెట్టుకోకుండా నేరుగా ఈ ఐదు సంవత్సరాలు నాతో ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా నా గురించి ఎంతో కొంత అర్థమైంది. కాబట్టి నేను మీకు అందరికీ చెప్పేది ఒకటే, ఈ తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎన్నికల్లో మనం మనం కొట్లాడుకోవచ్చు, అరుచుకో ఉండొచ్చు, ఎన్ని జరిగినా తెలుగుదేశం వాళ్ళకి ఎవరికి కూడా తావు ఇవ్వకుండా మీరందరూ కూడా పోరాడారు. కాబట్టి మీ అందరికీ కూడా నేను సెల్యూట్ చేస్తా ఉన్నానని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నాకు నవ్వు వస్తా ఉంది ఇప్పుడు. ఆ పంచాయతీలో ఆ సర్పంచ్ని కొనేసినాం, ఈ పంచాయతీలో ఎంపీటీసీని కొనేసినాం అంటే వాళ్ళు మాట్లాడిన మాటలు వాళ్ళు పూర్తిగా మీకు తెలియ తెలిసిన విషయం కావచ్చు, తెలియకపోయినటువంటి విషయం కావచ్చు, వాళ్ళు పూర్తిగా వాళ్ళ కార్యకర్తల్ని నాయకులు పట్టు పట్టించుకునేది వదిలేశారు. కేవలం మన కార్యకర్తలకి నాయకులు ఫోన్లు చేసుకుంటానే ఉండిపోయారు వాళ్ళు ఎలక్షన్ టైంలో.
వాళ్ళు చేసినటువంటి మొదటి తప్పు అది. నేను నిద్రలేసి మన కార్యకర్తలతోనే మాట్లాడినా, మీకు ఆడేం కావాలో చెప్పండి, ఏం నేను రావాలంటే వస్తా, ఏం చేయాలంటే చేస్తా అని నిద్రలేసి నేను మన కార్యకర్తలతోనే మాట్లాడుకుంటూ మన కార్యకర్తలకు కష్టమున్నా నష్టమున్నా వాళ్ళతో కలిసి నడిచి నడుచుకుంటూ విజయాన్ని కోసం మనం అందరూ కూడా ప్రయత్నించడం జరిగింది. వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం ఏమి అంటే గత పది పదహైదు రోజులుగా పూర్తిగా వాళ్ళ కార్యకర్తలు వదిలేసి మన కార్యకర్తలతో మాట్లాడబడినారు పని. అంటే దాని అర్థం ఏమి మీకు అర్థమైంది కదా? మీరు ఎవరు చెప్పకపోయినా ఎవరెవరు ఫోన్లు వచ్చినాయో నేను చెప్తా కావాలంటే కూడా. కాబట్టి ఎవరు కూడా భయపడద్దండి. ఖచ్చితంగా నాలుగో తేదీ పలమనేరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతా ఉంది. అదంతా కూడా మీ కష్టంతో నేను కూడా నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, మనం అందరం కూడా ఎవరైతే ఏజెంట్లుగా రావాలనుకున్నారో వాళ్ళందరూ కూడా దయచేసి నాలుగో తేదీ ఆరు గంటలకంతా మీరు అక్కడ ఉండాలి. దయచేసి చెప్తా ఉన్నా, ఆరో గంటకి ఖచ్చితంగా అక్కడ ఉండాలా. ఆ తర్వాత మీరు వచ్చినా మిమ్మల్ని లోపలికి వదలరు, ముందే చెప్తా ఉన్నా. ఐదు గంటలకా? మార్నింగ్ ఐదు గంటలకి
ఒక గంట ముందే చెప్పండి పర్వాలేదు.
దయచేసి అందరూ కూడా విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా మీడియా సోదరులు అందరూ వచ్చేసారు, అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అంటే
ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది. పెద్దపంజాణి మండలంలో ఉండే నాయకులను అందరినీ కూడా, ఎంపీటీసీలు, సర్పంచులు, ముఖ్య నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాలుగో తేదీ సంబరాలకు సిద్ధంగా ఉండండి అని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు ముఖ్యంగా మనం అందరూ కూడా అందరూ కూడా అందరికీ ఫోన్లు చేస్తాం.